అండి, welcome back to real life stories. ఈరోజు మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చేసాను. ఆలస్యం చేయకుండా తొందరగా కథలోకి వెళ్ళిపోదాం. ఫంక్షన్ హాల్ అంతా హడావిడిగా ఉంది. చిన్న పిల్లల ఆటల కేరింతలు, పెద్దవాళ్ళ ముచ్చట్లు, నవ్వులు. ఊరంతా ఆ మండపంలో ఉంది. కళ్యాణ మండపం బయట నిలబడి వచ్చిన అతిథులకి స్వాగతం పలుకుతున్నారు. వాసుదేవ్ ఆ ఊరు పెద్ద ఆయన. ఆ ఊరికి ఏ కష్టం వచ్చినా వాసుదేవ్ గారే అండగా నిలబెడతారు. మాట తప్పని మనిషి, ఎక్కడ తప్పు జరిగినా సహించలేని మనిషి. ఊరు ఊరంతా పండగలా ఉంది. కారణం వాసుదేవ్ గారి ఏకైక గారాల పట్టి పెళ్లి. ఏవండి, అవతల ముహూర్తం టైం అవుతుంది, ఇప్పుడేం చేస్తున్నారు? మీరు లోపలికి రండి. హడావిడిగా బయటికి వస్తూ భర్తను పిలిచింది సుధా. వస్తున్నాను సుధా అని నవ్వుతూ లోపలికొచ్చారు. చిన్న పెద్ద తేడా లేకుండా ఊరందరూ పెళ్లి చూడటానికి వచ్చారు. పెళ్లి పీటల మీద కూర్చుని ఉన్నాడు శౌర్య. నాన్న, మంచినీళ్ళు తాగుతావా? ఎంతో ఆప్యాయంగా అడిగింది శౌర్య వాళ్ళ బామ్మ జానకమ్మ. వద్దు బామ్మ అని సైగ చేసి పంతులు గారు చెప్పినట్టు బుద్ధిగా పూజ చేస్తున్నాడు. అమ్మా, అమ్మాయిని తీసుకొని రండి, ముహూర్తం టైం అవుతుందని పంతులు గారు అనగానే వాసుదేవ్ సుధ వైపు చూశారు. సుధ వెళ్ళి అమ్మాయిని తీసుకొని రా. సరే అండి అని కూతురున్న రూమ్ వైపుకి వెళ్ళింది సుధ. గదిలో అటు ఇటు టెన్షన్తో తిరుగుతుంది ఆమె. ఒసే ఏంటే నువ్వు, రావా బయటికి? చెప్తుంది నీకే, బుర్రకెక్కుతుందా? అక్కడ ముహూర్తం టైం అవుతుంది, వెళ్దామా అంది కీర్తన. నీ అంకమ్మ ఏంటే నువ్వు, పెళ్ళి ఇష్టం లేదని నేను చెప్తుంటే ముహూర్తం టైం అవుతుందని చెప్తున్నావు. పెళ్లి కూతురు మాటలకి కీర్తన షాక్గా చూసింది. ఒసే మెంటల్దానా, ఏం మాట్లాడుతున్నావే? నిలబడిందల్లా పైకి లేస్తూ అడిగింది. బుర్ర ఎక్కడ పెట్టి చచ్చావు? తెలుగు మాట్లాడుతున్నాను, అర్థం కావటం లేదా? వంటి మీదున్న నగలు ఒక్కొక్కటి తీస్తూ అంది. అరవి మాటలకి కీర్తన అగితలంతా గిర్రం తిరిగింది. అరవి అంది మాటలు రాక. నీ నెత్తితో చూస్తున్నాను కదే, నీ నెత్తితో చస్తున్నాను కదే, నిజంగానే ఆ శౌర్య అంటే ఇష్టం లేదే, ఈ ముక్క ముందే చెప్పి చావచ్చు కదే కోపంగా అంది కీర్తన. చెప్పి చావచ్చు కానీ మా నాన్నని ఎదిరించి మాట్లాడే ధైర్యం నాకు లేదు కదే కంట తడితో అంది అరవి. ఎదిరించి మాట్లాడే ధైర్యం లేదు కానీ పరువు తీసే ధైర్యం వచ్చిందా? మాటల్లో వేగం పెంచింది. పరువు ఏం తీయడం లేదు, నాకంటూ కొన్ని కలలున్నాయి, అవన్నీ నెరవేర్చుకోవాలంటే ఈ పని చేయక తప్పదు అని తన మెడలో ఉన్న బంగారు పేరు కీర్తన మెడలో వేసింది. ఏయ్, నా మెడలో ఎందుకేస్తున్నావే? కంగారుగా అడిగింది. ఎందుకంటే శౌర్య పక్కన ఇప్పుడు పెళ్లి పీటల మీద కూర్చోవాల్సింది నువ్వే కాబట్టి. అరవి మాటలకి నిలువెల్లా వణికింది కీర్తన. ఆ అరవి, నీ నెత్తి పక్కన పెట్టు, నీ కంగారు పక్కన పెట్టు, ప్లీజ్, నువ్వు నా ఫ్రెండ్వి కదా, ఎలా అయినా మా నాన్న పరువు పోకుండా చూడు బ్రతిమలాడే ధోరణిలో అంది అరవి. కీర్తన ఏం మాట్లాడలేకపోయింది. అరవి ప్లీజ్ రెండు నిమిషాలు అంటూ తను కట్టుకున్న పట్టుచీర నగలు అన్నీ బెడ్ మీద పెట్టి చుడిదార్ వేసుకొని ఫేస్ మాస్క్ పెట్టుకొని తను ముందుగానే రాసించిన లెటర్ కీర్తన చేతిలో పెట్టి, నీతో మాట్లాడే టైం లేదే, అందుకే అన్ని విషయాలు ఇందులో ఉన్నాయి. ప్లీజ్ నా మాటను కాదనకు అని కీర్తనని హత్తుకుని తన బ్యాగ్ తీసుకుని బయటికి వచ్చింది. ఇంటి వెనక వైపు పెద్దగా లైటింగ్ లేకపోవడంతో మరోసారి కీర్తనని హత్తుకొని బయటికి దారి తీసింది అరవి. ఆ క్షణం అరవి మరోసారి వెనక్కి తిరిగి ఉండినా బావుండేదేమో. పరిస్థితి వేరేగా ఉందును. అరవి చేసిన పనికి షాక్తో బిగుసుకుపోయింది కీర్తన. ఇంతలా సుధాగారు గబగబా దబాదబా తలుపు బాదడంతో వెంటనే షాక్ నుంచి తేరుకొని తలుపు తీసింది కీర్తన. అమ్మ అరవిని రెడీ చేసావా? నవ్వుతూ లోపలికి వస్తూనే అడిగింది. ఆంటీ అంటూ కీర్తన సుధా ఎదురుగా నిలబడింది. అప్పుడు కానీ సుధకి అర్థం కాలేదు కీర్తన పెట్టుకున్న నగలు చీరలు అన్నీ అరవివే అని. సుధ ఏం అర్థం కాక చూస్తుంటే జరిగిందంతా చెప్పింది కీర్తన. అంతా విన్న సుధ షాక్తో కూర్చుండిపోయింది. అలసిపోకుండా పరుగు తీసింది అరవి. తన పెళ్లి కావటంతో ఊరు దాటడం అంతా కష్టంగా ఉంది. ఎవరో ఒకరు ఎదురవుతుంటే తనకి భయమేసింది. ఎవరికంట పడకుండా పరుగులాంటి నడకతో రోడ్ మీదకొచ్చి ఊపిరి పీల్చుకుంది. ఇక్కడే ఉండి నిజంగానే నన్ను పొట్లం చుట్టి నా నాన్న చేతికిస్తారు అనుకుని ముందుకు నడిచింది. నడుస్తుంది కానీ తన కంట్లో కన్నీరు ఆగలేదు. క్షమించండి నాన్న, మీకు చెప్పకుండా ఇలా చేస్తున్నందుకు అనుకుని తన నడకాపి ఎదురుగా హైవే మీద యమ స్పీడ్గా వస్తున్న కారు కేసి చూసి లిఫ్ట్ అడుగుదామనుకుంది. కానీ అంతలోనే లిఫ్ట్ ఇచ్చేవాడు మంచోడో కాదో అనుకుని అంతలోనే ఈ టైంలో ఇక్కడే పది నిమిషాలంటే మా నాన్న వచ్చి నన్ను చంపేసినా చంపేస్తాడనుకుని లిఫ్ట్ అంటూ చేయి చాపింది. లైట్ వెళ్తున్న ముఖానికి మాస్క్ కట్టుకుని కళ్ళు మాత్రమే కనిపించేలా లిఫ్ట్ అడుగుతున్న ఆమెని తదేకంగా చూసి కారు ఆపాడు అతను. సార్ కొంచెం లిఫ్ట్ ఇస్తారా? ఎంతో వినయంగా అడిగింది. లోపల ఉన్న అతను అరవికి సరిగా కనిపించలేదు. హా కారు ఎక్కండి జెంటిల్మ్యాన్ వాయిస్తో అతను అనేసరికి క్షణం కూడా ఆలస్యం చేయకుండా కారెక్కింది అరవి. సార్ కారు తొందరగా పోనివ్వండి ప్లీజ్, టైం లేదు. ఎందుకు? సూటిగా వచ్చింది అతని ప్రశ్న. నీ బొంద అంటూ ఆగిపోయి వీడికిప్పుడు అన్ని డీటెయిల్స్ చెప్తే కానీ కారు పోనివ్వడా ఏంటి? తనలో తానే అతను నాలుగు మాటలు తిట్టుకుని ప్లీజ్ ముందు కారు పోనివ్వండి రిక్వెస్ట్ చేసింది. సరే అని అతను కారు పోనిచ్చాడు. అతను కారు పోనివ్వగానే ఊపిరి పీల్చుకుని రిలాక్స్గా సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. తనకు తెలియకుండానే కంటి కొసల నుంచి కన్నీరు కారుతుంది. డ్రైవ్ చేస్తున్న అతను మిర్రర్లో ఆమెను చూశాడు. నుదుటిన ఉన్న ఆమె బొట్టు చెప్తుంది తను పెళ్లి నుంచి వచ్చేసింది అని. పారిపోయి రావటం ఎందుకు, మళ్ళీ ఏడవటం ఎందుకు? కార్ స్పీడ్ పెంచుతూ అంటాడు. అతని మాటలకి కంట్లో తడి తుడుచుకొని ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు? సరిగా వినిపించలేదు మన అమ్మాయికి. నీకు చెవుడుందా? కార్ స్టీరింగ్ తిప్పుతూ హా ఉంది, కేజీ అర కేజీ మీకు ఇవ్వనా? క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఎంతో వినయంగా అంది. ఆ మాటకి మిర్రర్లో ఆమెను చురుగ్గా చూసి దీనికి తలపొగరు మామూలుగా లేదు, ఒకటిస్తే గుద్దుకే చచ్చిపోతుంది. ఇది దీని ఎక్స్ట్రాలనుకుని అర కేజీ కేజీ నువ్వే.
మడిచి ఎక్కడన్నా పెట్టుకో. అంతేకాని నా మీద సెటైర్లు వేయకు. లిఫ్ట్ ఇచ్చిన కారుతోనే నిన్ను చంపేస్తా. దెబ్బకి నుజ్జు నుజ్జు అయిపోతావంటాడు. నిన్ను అంటూ ఆగిపోయి వీడితో వాదన అనవసరం. టైం కాని టైంలో నా కర్మకాలి వీడి కారెక్కాను. దేవుడా, ఎటువంటి పెను తుఫాలు రాకుండా నేను చేరాల్సిన చోటికి తొందరగా వెళ్తే చాలు స్వామి అనుకుని తన నోటికి తాళం వేసుకుని విండో బయటికి చూసింది. డ్రైవింగ్ చేస్తూనే మిర్రర్లో ఆమెను చూసి, ఏంటలా డల్గా ఉన్నారు? అసలు ఎందుకు పారిపోతున్నారో తెలుసుకోవచ్చా? హా, ఏ లారీ కింద పడి చేద్దామని. నీకెందుకయ్యా నేను పారిపోతే గీరిపోతే? లిఫ్ట్ ఇచ్చాను కదా అని మరీ ఎక్కువ అడ్వాంటేజ్ తీసుకోకు. అరవి ఇక్కడ పెట్టుకుంటే బూడిదైపోతావు. అబ్బచా ఏడ్సావులే, అడగ్గానే నీ ముఖానికి లిఫ్ట్ ఇచ్చాను, నా మీద పేలావు అంటే ఇక్కడే రేప్ చేసి పడేస్తాను. నీ బలుపు పొగురు అన్నీ పక్కన పెట్టి కామ్గా కూర్చో, లేదంటే అన్నంత పని చేస్తాను. నేను అసలే తిక్క వెదవని అర్థమవుతుందా? వాయిస్లో బీభత్సమైన బేస్ వచ్చేసరికి అరవి భయపడింది. ఎందుకొచ్చి నోటిదూల, కాసేపు కుదురుగా కూర్చోవలసింది. నిజంగానే పిచ్చి వెదవలా ఉన్నాడనుకొని కుదురుగా కూర్చుంది. ఏంటి కీర్తన నువ్వు అనేది? ఒక్కో మాట కూడబెట్టుకుని షాక్ నుంచి తేరుకుంది సుధా. అవునాంటీ, అది అలా చేస్తుందని స- అసలు అనుకోలేదు. దేవుడా అరవి ఎంత పని చేసావే అని సుధగారు ఏడుస్తూ వాసుదేవుని తలుచుకుంది. ఈ విషయం ఆయనకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఊరందరి ముందు పరువు పోయిందని ఏమైనా చేసుకున్నా చేసుకుంటారు. ముందు ఎలా అయినా ఈ పెళ్లి జరిపించాలి. లేదంటే పరిస్థితి చాలా భయంకరంగా ఉంటుందనుకొని, కీర్తన ముందు నువ్వు ముసుగేసుకో. అదేంటంటే మీరు? ప్లీజ్ కీర్తన, నువ్వు ఎలా అయినా ఇంటి పరువు కాపాడాలి. ఆంటీ, శౌర్య అరవిని ప్రేమించాడు. ఆంటీ, మనం ఇలా చేస్తే తనని మోసం చేసినట్టు అవుతుంది కదా. ఇంకా వేరే దారి లేదు కీర్తన. జానకమ్మ గారితో నేను ఎలా అయినా విషయం మాట్లాడతా. నువ్వు ముందు ఇటురా అని కీర్తన నుదుటిన పెళ్ళిబొట్టు పెట్టి రెడీ చేసి ముసుగేసి మండపంలోకి తీసుకొచ్చింది సుధా. కీర్తన పరిస్థితి ఎంతో దారుణంగా ఉంది. అరవి ఇంత పనిచేస్తుందని అస్సలు ఊహించలేకపోయింది. ఎంత పనిచేసావు సాడిస్టుదానా, కనిపించకుండా ఉంటావా? నిజంగానే నిన్ను పీక్కొని తింటాను. మనసులోనే అరవిని బండబూతులు తిట్టుకొని భయపడుతూనే శౌర్య పక్కన కూర్చుంది. ఇంకా ఉంది.